అల్లుని కాళ్ళు బిడ్డల కాళ్ళు మొక్కి ఎప్పుడు అన్నాడా? నాడు సూర్యచంద్ర
చెల్లె చెల్లె ఇక చెల్లె ఇక పంప చెల్లె ఇక నువ్వు వేడు చెల్లె బాపు నా పరిస్థితి
పా.
మంచిగా
మరి చెల్లెలా
అయ్యో అక్క అగో బాగా పడతాడు.
ఓ ఆగరాదా ఇంటికి పోయి నాకు ఆగరాదా పాన అది నా సున్నది కాదు.
ఇట్లా కాదే ఇంటికి పోదాం పాంటాను
నేను నువ్వు కొట్టినా తిట్టినా నేను పడి ఉన్నా కానీ అట్లా పడేది కాదు అది.
అంతే అంటావా?
రేపు నువ్వేమన్నా అన్నావు నేను కింద వేసేది మీరు కూర్చుంటుంది అది. దాని సంగతి నీకు తెలియదు మరి.
అంతే
అది బర్రె కాసిన బాపతి అది తెలుసుకొని బతుకు.
రేవే దాకా చెప్తా కానీ
మరి ఆనాడు చూడు కూడా ముగ్గురు కనుకనేమే వాళ్ళ యొక్క ఊరు కనుక శంకుదేవుని పట్నము భార్యనే భర్తనైతనా
ఆ, అక్క బాగా పడిచిండు.
మళ్ళీ పుట్టిందే. ఓ
ఎడబడిచింది నీకెందుకు పడుతుంది?
నీకేం పుట్టిందయ్యా రోగం పాడని ఇంటికి పోయేదాకా ఆగవయ్యా.
నీది పొడవలేదే.
నా ఇజ్జత్ మనం బలట్లే తీసుకుని
ఇంకా పొడిసే సంగతి ముంగట ఉన్నది కదా.
ఇంటికి పోయేదాకా కాకుండా బలట్లే నా మానం తీయకుండా మీ ఇద్దరు
నీ ముసి ముసి నవ్వులు నవ్వులేమో కానీ ఈడి సత్త ఆర్సి పిత్తాల కూడా.
విన్నావా?
ఏంటిది
ఈడి సత్త ఆర్సి పిత్తాలే.
ఏడి సార్
నువ్వు లడితే అంతే లడితే తక్కువలో
భార్యనే భర్తనైతనా రమ రమ జయ రామ రామ. అడుగులు పడుగులు దాటుతున్నారా రమ రమ జయ రామ రామ. కొండల కోనలు ఎల్లుతున్నారా రమ రమ జయ రామ రామ.
ఆ,
ఏంది మళ్ళీ ముట్టింది?
బాగిచ్చిండు.
నీ
నేను దాన్ని ముట్టుకోలే ముట్టుకోలే.
ఇంటికి పోయినాక పెద్ద కొంప పాడబడ్డది. ఆ కొంప నిండా
చెంపపండి తడితే చెవులకెళ్ళి ఉచ్చ పోసుకోవాలి మరా.
మంచిగా
ఎట్లా
చెంపపండి తడితే చెవులకెళ్ళి ఉచ్చ పోసుకోవాలి.
అది కిందికి చక్క వస్తుంది, మీదికి ఎక్కుతుంది.
ఎట్లా నేర్చుకోవాలి? శంకర్ గారే తీరబోతుంది.
ఎక్కడానే వస్తా ఉన్నారా రమ రమ జయ రామ రామ. శంకుదేవుని పట్నమైన వాళ్ళు రానే వచ్చేనారా వాళ్ళు కూడా రానే వచ్చేనా రమ రమ జయ రామ రామ. ఇక్కడ ఆగుంది చదవకాన్ని మన అడవికి వచ్చినాము కొత్త పూల కావిన మూడు ఆడుతుంది మంగళారతి
ఎందుకు? విన్నా ఇదే కావున భూతం ఉన్నట్టున్నది నా
దాన్ని దాన్ని ఎప్పుడు చేయకుండా ఆస్తుంది కాదు అది.
ఇదే
జర నువ్వు తెలుసుకొని మెదలు దానికి తెలుసుకొని మెదలు.
రేవయ్యారు సరే అయితే పోయింది ఏమని
ఇంకా అప్పుడు కనుక భూలక్ష్మి మంగళారతి పట్టుకొని
ఈ బాధ గౌడి పరుగు
రామ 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 రామ. ఆ మంగళాతి పట్టుకున్నదా, సెల్లవేడికి వస్తా ఉన్నదా, ఆ సెల్లవేడికి రానవచ్చనా. అగో అబ్బో ఇది వాడు దగ్గర గిచ్చుతాండే నన్ను కొడతాండే అని.
భర్తే పొల్లకు పొల్లకు మొగడే అద్దు,
ముత్తైతేనే ముద్దే, ముత్తైతేనే ముద్దే కానీ ఏంటిది చెల్లి అది ఏంటిది?
మొగడద్దు.
అట్లా ఆయనకి ఎరక.
నీ పుత్తే నీ పుత్తే ఆయన గెరికేరా
నా నీకు తెలియదా? అదే పుట్టే
ఏ బాబాది
మరి అప్పుడు కనుక నేమే భార్య భద్రన లోకి నిండు వన్నదమ్మా.
వరకు మనకు ఇద్దరు బంగారు ఏళ్ళు చుట్టూ ఏడు కోటలు సూర్యమేడ నిండు బొమ్మలు చెప్పింది ఊరచ్చింది. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు మాత్రమనగా రామరాంటి పాదమైన రామరాంటి పాదమైన ఇక రామరాంటికి పాదమైన భర్తలైన భవనాలు వాళ్ళు భార్య అనే భర్తలైనా భవనాలు నిండుకున్నారు భార్య భర్తలు. అమ్మా అరే ఆనాడు భవనాలు నిండుకున్నారా? ఒక రోజు గడిచింది. పోతారు ఇక కత్తిరి కాడికి ఎందుకో
ఎటు అద్దు 6 నెలలు రాజీనామా చేసి అది ఊకోదు.
6 నెలలు
మా అక్క నన్ను పెళ్లి చేసుకొచ్చింది, మా బావ కచ్చిరని పోయినని ఈ ఊరు ఇందుర్తి, గాయరెడ్డిపల్లి, సుందరగిరి, చిగురుమాడ దాకా వస్తుంది. మన ఇద్దరు మనం అమ్ముతుంది. ఓ పొల్ల పొలగా ఉంటుంది ఇంటికాడ ఉండి. నా ఇద్దరు మనది ఎక్కువ. నేను పెళ్లి చేసుకొచ్చిన నా విలువ కాపాడు, లేకపోతే మా చెల్లి అసలు తీసుకుంది కాదు.
అంటే ఇప్పుడు
ఇక్కడ ఇందుర్తి కాడ వస్తుంది, ఇందుర్తి, గాయరెడ్డిపల్లి, చిగురు మామిడి ఇట్లా తిరిగేస్తుంది రౌండ్ మొత్తం.
అంతే అట.
అది ఇద్దరు మనం అమ్ముతుంది.
అయితే పొల్ల పొలగాడు బిడ్డ దాకా ఇంటికాడంటే మార్కెట్లో పోయి కూరగాయలు కొనుక్కొచ్చినట్టు అయిపోతుంది పని అంతా. పొలగాడు ఎన్నడు పుట్టాలి, ఎన్ని రోజులు కావాలి?
అది 6 నెలలు రాజీనామా చేసి, 6 నెలలు రాజీనామా చేసి పారు ఇంటికి ఏం కనబడుతుంది.
6 నెలలు. 6 నెలలు పుడతారు పొరగాళ్ళు
6 నెలల వరకు దాన్ని బోరు కొడుతుంది నువ్వు.
అంతే అట. అగో మబ్బిస్తానుగా, దాన్ని మబ్బు దాని కూడా అంటావు.
గాలి మబ్బుకొచ్చింది అది ఏస్తావు దాంతో
ఏ నీ రంది లేకుండా చేస్తా, నీ పిచ్చిదాని వానే, నా గుణం నీకు తెలియదా?
నా మాట తెలుగు అంతేనా? నాకు తెలిస్తే ఏం లాభం?
అంతే
నేను అటు ఇటు
మరి ఆయన అయిపోతే ఏం చేస్తావు? ఆయన అయిపోతే ఏం చేస్తావు?
ఆ వాంత అయిపోతే ఏం చేస్తావు?
అయిపోయింది. అదే చేసుకునేదే
ఆ ఇజ్జత్ మానం పోయే వరం చేయకు.
కనుగుతాయి బాగా.
చేసే
వెనుకట కట్టిన వాళ్ళ ముసలి పెళ్లి చేసుకొచ్చిందట. ఓ ముసలంజే నేను ఉడ్సలు వచ్చిన ఇది పడ్డదట.
అదే నీకు ఇంత మరక లేకుండా చేసే చిన్న కడ్డి బండ
ఇజ్జత్ మానం పోయే కథ అయింది. ఇంకా కడ్డీ కంతే బండే కడ్డీ.
ఓయ్యా కొట్టుకోతాయి కొట్టుకో.
సరే పర్వాలేదు రాదు మాత్రం అనగా బామ్మ అట్లా కాదు ఇట్లా మాత్రం కచ్చేరి కాడ పోతున్నాను. ఒక రోజు 2 రోజులు 3 రోజులు ఎప్పుడు కడతాం ఉన్నదో రాజు సూర్యచత్ర రాజా చీరకాడ ఓ ఇంటికి వచ్చే వారం రోజులు పొద్దు కడతా అంటే ఒకనాడు సాయిబాన ఈ భవనాలు ముందుకు ఎప్పుడు వచ్చిండో భూలక్ష్మి ఉన్నావానే? అయ్యో మనుషులు లేరా ఏంది ఇట్లా? భూలక్ష్మి
లేదు మా అక్క లేదు, మా అక్క ఊళ్ళో పోయింది.
ఎడిపోయింది ముచ్చటక అంతే. ఇక చెల్లి వచ్చినాక అక్కకి ఏం పని? ఇక మొగడత్త చెల్ల చూసుకుంటుంది, అక్కతో ఏం పని? అది ముచ్చటగా పడ్డది. సంగు
ఓ ఏమండి
సంగ అంటే సంగ అంటే కోళ్ళ సంఘ కాదు, మాది రాజ సంఘ. కొంతమంది కోళ్ళ పెద్ద సంఘం ఉంటుంది అంటారా, నిజమేనా?
నిజమే.
ఆ కోళ్ళ సంఘం ఇక రాయిగరా
అగో నా భర్త వచ్చిండు వెళ్ళిపోతున్నాడు నా సంగం చూస్తున్నా. ఏమో చెప్పనమ్మ నేను, ఏమో చెప్పనమ్మ నేను, ఏమో లేకుండా కానీ ఎన్నో అంటాడు.
నువ్వు చెప్పను.
ఏమో చెప్పనమ్మ నేను, ఏమో చెప్పనమ్మ నేను, ఏమో లేకుండా కానీ ఎన్నో అంటాడు. సిరిసిల్ల అంగట్ల చీరలంటాడు, తిదివేడంగట్ల రైగులంటాడు. సిరిసిల్ల అంగట్ల చీరలంటాడు, తిదివేడంగట్ల గాజులంటాడు. ఓ తిరిగి రాంగిలే తిండి తెత్తడు, వరిగీర చెప్పులే జాడమైతాడు. ఓ కాశ్మీరు బాడల్లో కావాలంటాడు, కట్టబట్టుకొని బర్రె ఎండ పోతాడు. అయితే కులాని 5 వేడలంటాడు, కమ్మల చేరవండి వేవాలంటాడు. అయితే కులాని 5 మేడలంటాడు, కమ్మలకు చేరవండి వేవాలంటాడు. అంతరాకులో 5 లక్షలు అంటాడు, ఈ ఊరి బస్ స్టాండ్ అడక తింటాడు. ఆంధ్రనాకులో 5 లక్షలు అంటాడు, ఇందుర్తి బస్ స్టాండ్ అడక తింటాడు. యుద్ధమైన నేనే ముందు అంటాడు, కుడతా చూస్తా ఉత్సవం అనుకుంటాడు. యుద్ధమైన నేనే ముందు అంటాడు, ఉడతా ఉత్సవం. ఏమండి హస్బెండ్ గారు, నాలో ప్రాణేశ్వర, నా లోలేశ్వర, నా జగదీశ్వర, అంగిలోడ లింగమా, అవతార పురుషుడా, పాపట చంద్రుడా, నామాల కుమార, పూసలో దారమా, పుణ్యమా పురుషుడా, నెత్తి మీద సూర్యుడా, నిలవన్న కాడ, మెడలోన పద్మమా, మేలియ బంగారమా.
అబ్బా అబ్బా ఆహా వావో, మీ ఇన్ని ప్రేమ నీకు ఎట్లా చేస్తాయి? ఇంకా అన్నీ ఏంటి ఏమవుతుంది?
అవన్నీ అంటే మొగడు అన్నట్టే.
అన్ని మొగడేనా? పొల్ల మనిషి లేకున్నా కానీ మాట ఎంత ముద్దుకునే బాబు.
సూపర్ ఉన్నది. నీకే వెనకటి రంపు ఉన్నది పైలమ్మది.
ఎందుకంటే ఏం తను ముద్దు ఏంది అది? అన్నం తినవా? మీ అక్క ఊళ్ళో మొక్కదు ఇక పోని.
ఊళ్ళేమైందని
కానీ ఇక ఇట్లా ఇక మీ అక్క అయితే లేదు కదా, ఇక లేదు కదా,
లేదు
లేదండి, ఇద్దరే ఉన్నాం,
ఇక మన ఇద్దరే ఉన్నావా ఇంట్లో? ఇంట్లో ఎవరు లేరు కదా.
ఎవరు లేరు. అయ్యో
పిల్ల
రాళ్ళలో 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 రాళ్ళలో.
ఇద్దరు పడైపోతారు, రాళ్ళు రాళ్ళని మొత్తుకుంటా అంటే నీకేముంది అని మందులు కత్తి పోతారు.
బాగా సంబరపడతాండే, బాగా సంబరపడతాండి ఇక.
గట్ల బాగా సంబరపడతారట. మీ కింద కింద పొలగాలు హుషారవుతారు. I love అంటారు, అవతల పడతారు. నా
I love I love you.
I love you అంటారు, అవతల పడతారు. కింద కింద పొరగాలు హుషారవుతారు. ఏడు కూర మనం పిలుస్తారు మా పిల్ల.
అగో ఏమో గత్తది గత్తదే అమ్మా.
ఏంది మరి ఇట్లయితేనే రాకపోదు.
నేను అంటే ఇష్టమా మరి?
నేనంటే నీకు ఇష్టమా?
ఏ సానిష్టం ఏ పాట గీత ఇది ఎక్కువ అంటే
ఏ పాటి? ఎడమకానా ముందర మోకానా? అదేనా?
మరి నేనంటే నీకు ఎంత ఇస్తావు?
నువ్వంటే కూడా నాకు ఇష్టమే.
అవన్నీ బాధ. ఇక మా పని అయినట్టు ఇవాళ. ఏ పాట ఇస్తావు?
నువ్వంటేనా?
అబ్బని బాంచను, నేను గింత అంటే నువ్వు చుట్టూ తిరిగి ఆ గుళ్ళె చుట్టూరంగా తిరిగి గుడి ముందు కచ్చి మొక్కినట్టు గింత అంటే నువ్వు గింత
గట్ల కాదయ్యా, ఆంది కంచెడు ఎందుకు అయింది అక్కడ చాలదా?
ఎట్లా?
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వు నుండి పుట్టుకొస్తుంది love. I love you 1 4 3 బావయ్య.
అయితే ముసలి పని అయితే కానీ దగ్గర పడుతుంది ఇక.
అయింది
అదిగో కవరు,
అయితే
దగ్గరికి వచ్చింది.
కవర్లో ఫ్లవరు, నువ్వే నా లవరు.
అమ్మా
బా
అబ్బా ఏం పేరటట్లయితే పొలగాడు నిక్కి చూస్తాడు.
బండి.
బండి దత్తుకో. అగో
కవి కలం మర్చినా కోకిల గానం మర్చినా నిన్ను మరవను బావయ్య.
ఓ వారి నరాలు లేవుతాయి, ఎందుకు కొడతాను అట్లాగా?
అయ్యా
రతిపతి బదరుడు వదిలిన బాణము కదిలే వంపుల శిల్పం నా రూపం, ఎవరు తాకని నా అందం నీకే ఇక సొంతం.
తిరుపతి పంపారా?
ఎటు నువ్వెందుకు నాయన గుమ్మడి పండుగలు ఉన్నావు, నిన్ను జాగ్రత్త. అయితే అబ్బా అయితే
ఇదే నావురు
ఇక పిచ్చిలేసింది, కవర్లు ఏరుతాడు పొద్దుగాల.
అడ్డం పడేవే తాత, అడ్డం పడేవు మరి.
బండి బండి అటాది పెన్నాం. నీ పెన్నా నా పెన్నావా?
తిరుపతిరా.
అగో ఓ నీ తాడు చెప్పు, ఇద్దరు పేర్లు ఆయన. ఇట్రా ఇట్రా, ఇక గుంజి పడి పెడితే కదా కాళ్ళు.
అయ్యో ఏంటి అలా ఓ పిల్ల, నిన్ను చూసిన నా మనసు పరి పరి విధముల పడి ఈడుతాంది.
గద్దే.
ఏంటిది నా కొడుకు సలగా ఓ పిల్ల
అయ్యయ్యో.
అంత అతల కుతల చేస్తాం, ఇంకోసారి తెచ్చుకో అనిపిస్తుంది. తినే అంత అతల కుతల చేస్తాం. అరే ఏ
చూడు కానాడు చూడ భార్య భర్తలు నాడు కాపురం కాపురాలు ఎత్తలే.
ముట్టే ఎత్తు.
వాడు కుమార్ శంకర్ గారు ఏమని వాడు అంటాడుగా కుమార్ శంకర్ గారు, వాడు కుమ్మరోడవా తోకలపల్లి వాడిది. పోతే మొగులే పొద్దు పడితే పోరను ముట్టే ముట్టే దొరకదు, ఏడు దొరకదు. భార్య అనే భర్తారమ్మా
రామ రామ
కుడినాడి కాబూరాలే
రామ రామ.
భార్య భర్తలు కుడినాడు కాపురం చేస్తాను వాళ్ళు.
అట్లా కనుక నీకు కొన్ని రోజులు కడతానయ్యా. మరి భూలక్ష్మీదేవి చెల్లె కనుక టుమ్ముటు ఎలగట్టింది. చెల్లెలా ఇక టుమ్ముటు ఎలాగని కూర్చో, నువ్వు ఏ పని చేస్తలేదు చెల్లెలా, నువ్వు కడుపుతో కొడుకుల కంటే బిడ్డల కంటే అంటే చాలని చెల్లెలు పొద్దుగాలు లేపి ముఖం కడుగుతాంది. నీళ్లు కాగబెట్టి చెల్లెకు తానం పోసి కుర్లు చూసి కనుక నువ్వు కుర్ల నిండా పూలు పెడతాంది. నా చెల్లె పేదదని చెల్లె కనుకనేమి బంగారు భోజనాలు ఏం చేద్దాము.
అన్ని బంగారు పూసములు ఎంచి పట్టుబట్టలు కట్టింది. మరి ఆ తెల్ల కనుక నీ పట్టుబట్టలు కట్టిందా? రోజాన రోజు చూడు. మరి తెల్ల ఉండేది పనబడి కదా పావురాల మీద చూడు. అన్నం పట్టుకోని కాతలు కనుకనేమి లక్ష్మీదేవి చూడు తెల్ల వేటికమ్మా. పనమాటి గదేనైనా పాయిరాల మేడ ఉన్నదా పరమాటి గదేనైనా
పరవాడే గదేనైనా పౌరాల మీద పడరా పరవాడే గదేనైనా
గా తెల్ల వేటికైతరా తానల్లా వస్త ఉన్నదా గా తెల్ల వేటికైతరా.
కాసల్లే వేడికైతరా తనల్లా వద్దవనరా కాసల్లే వేడికైతరా
అరే అప్పుడు కనుకనేమి ఆ తెల్ల కనుక పనమటి గది పావురాల మేడలో ఉంటే భూలక్ష్మీదేవి అన్నం పట్టుకొని తెల్ల వేటికమ్మా. మా పనవాడే గదేనైనా పాయిరాల మేడ ఉన్నదా పనవాడే గదేనైనా
పరవాడే గదేనైనా పౌరాల మీద పడరా పరవాడే గదేనైనా
గా తెల్ల వేడికైతరా తానల్లా వస్త ఉన్నదా గా తెల్ల వేడికైతరా.
కాసల్లే వేడికైతరా తనల్లా వద్దవనరా కాసల్లే వేడికైతరా.
పనవాడి గదే పావురాల మేడ తెల్ల ఉంటే తెల్ల వేడికొచ్చినమ్మా. అయ్యో చెల్లెలా, స్నానం చేసినావు, కుర్ర చూస్తున్నావు కదా, చెల్లె నీకు అన్నం తీసుకొచ్చిన పంచభాగ్య పరమాన్నం. చెల్లె కనుకనేమి కాళ్ళ కాడ కూర్చున్నదమ్మా. చెల్లె కనుకనేమి తుంగుటి ఇయ్యాలని కూర్చుంటే ఆ తల్లి భూలక్ష్మీదేవి ఏడేడు 14 మంది దాసులతో పని ఎంచుకున్న తల్లినమ్మ. చెల్లె కాళ్ళ కాడ కొలువు తీరరా నానా. రమ రామ రమ ఉయ్యాలో మధురమయస్తి రమ ఉయ్యాల ఉయ్యాల జంపాల.